హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs.
అంటే యానిమల్స్ చాలా ఇష్టం.
చాలా ఇష్టం. ప్రణతి, ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు?
చాలా ఇష్టం.
ప్రణతి, ఏ నీళ్ళ కాడికి?
నీళ్ళు కాడికి.
cumbamచెరువు దగ్గరికి అయితే వెళ్తున్నామండి. చాలా ఇయర్స్ తర్వాత అయితే వెళ్తున్నాను. నా చిన్నప్పుడు స్కూల్ టైంలో మా సార్ వాళ్ళైతే తీసుకెళ్లారు, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాము. మధ్య ఫుల్గా వర్షాలు పడాయి కదండి, బాగా మంచిగా ఉన్నాయంట నీళ్ళు. సో అందుకే చూడటానికి అయితే వెళ్తున్నాం. ఏదో గుడి కూడా ఉందట, ఒకేసారి మా స్వామి దర్శించుకొని చెరువు చూసి మళ్ళీ మధ్యాహ్నం కల్లా అయితే వస్తామండి. టైం అయితే పదకొండు అయింది, ఒకటి గంట కల్లా అయితే వచ్చేస్తాము. మా వాళ్ళు ఇద్దరు చూడండి.
నేను చెప్పులు అసలే.
స్వామి శరణం శరణమయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప, బాలస్వామిని బంగారు. ఫస్ట్ అక్కడ దగ్గర దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇక్కడ నో ఎంట్రీ, పోలీస్ వాళ్ళు ఆపారు. చాలా నీళ్ళు వస్తున్నాయంట. మళ్ళీ ఇంకొక రోడ్డు అయితే వచ్చాం. మూడు రోడ్లు అయితే ఉన్నాయంటండి. ఇప్పుడు ఇటు సైడ్ కార్ అయితే వెళ్ళదంట, అందుకే నడుచుకుంటా వెళ్తున్నాం. చెప్పులు కూడా తెచ్చుకోలే.
చెరువు దగ్గరికే కదా వెళ్ళేది, చెప్పులు ఎందుకని తెచ్చుకోలేదు. ఆహా పోదులే రా స్వామి. అలా మళ్ళీ రిటర్న్ తిప్పుకొని రిటర్న్ ఉందా లేదా లేరా. మేమైతే నడిచిపోతా ఉన్నాం. మా స్వామి ఏందో మళ్ళీ కారు తీసుకొస్తా అంటున్నాడు. మళ్ళీ అక్కడ తిప్పుకొని ఉందో లేదో స్వామి శరణం మాట వినవు అసలు. డోర్ పడుతుంది. ఇక్కడ అరటి తోటలు అయితే ఉన్నాయండి. అయితే ఒక గెల అయితే కొనేసాము.
ఎక్కు ఎక్కు ఎక్కు.
అవి రెండు మూడు రోజులకైతే మగ్గుతాయంట. అట్ట చేసి ఇటు చేసి ఫైనల్గా అయితే వచ్చేసామండి. ఇక్కడ ఒక బ్రిడ్జి ఉంటుంది స్వామి, అలానేమో మా స్వామి. ఇక్కడ మూడు గుళ్ళు ఉన్నాయి చిన్న చిన్నవి. కాళ్ళు అయితే కడుక్కొని వద్దులే తల్లి, నాకే భయం అవుతుంది. కాళ్ళు కడుక్కొని గుడి దగ్గరికి అయితే వెళ్ళొస్తాం.
ఇది పెద్దదా?
ఇదిగోండి, మీరు అది అక్కడ గమనించారు, అది అక్కడ మధ్యలో నీడ ఉంది, ఇక్కడ అంతా ఎండ ఉంది, మళ్ళీ ఎదురుండి నీడ ఉంది. మరి అది కొండ అడ్డమో తెలియటం లేదు. కొండ అడ్డమైన అంత దూరం పోతుందా? చెరువు అయితే చాలా బాగుంది. చాలా ఇయర్స్ తర్వాత అయితే వచ్చాము. అక్కడ ఒక బ్రిడ్జ్ కూడా ఉండాలి. ఇప్పుడు మా స్కూల్ టైంలో వచ్చాను.
స్విమ్మింగ్ పూల్ కూడా చెయ్య.
స్విమ్మింగ్ పూల్ చేయొచ్చామా? నువ్వు చేయకుండా ఉంటావా? ఏడ చేస్తావు స్విమ్మింగ్ పూల్?
నాకొద్దు, నా భయం.
ఏడ స్విమ్మింగ్ పూల్ చేసేది చెప్పు.
అవి ఇట్లా దూరం అంట.
అబ్బి దూకుతాడు, నువ్వు దూకుతావు. ఇదిగోండి బ్రిడ్జి. మా స్వామి భయపెడతా ఉన్నాడు, నాకు ముందే భయం అవుతుంది ఊగుతా ఉంటే. మా కళ్ళు తిరుగుతున్నాయి రే, కాళ్ళు కాలుతా ఉన్నాయి బా. చెప్పులు తెచ్చుకోలే. కార్లో అయితే కార్లోనే వచ్చామని నడిచి రాలేదు. మా స్వామి కొంచెం చూసి వచ్చి వస్తుంది అనేసరికి అయితే కార్లోనే వచ్చాము. పోలేదులే, చాలా దూరం ఉన్న స్వామి, నడిచి అయితే చాలా లేట్ అయ్యేది. ఖమ్మం లేట్ మన ఆసియా ఖండంలో కల్లా అతిపెద్ద స్వామి. మన ఆసియా ఖండంలో పెద్ద రెండో చెరువా ఫస్ట్ చెరువా? రెండో చెరువా? రెండో చెరువు అండి ఆసియా ఖండంలో కల్లా. ఏమున్నాయి కొండలు? కొండలు నీళ్ళు ఉంటాయా స్వామి? ఇదండి చూసాము. మళ్ళీ అలుగుందంట, మళ్ళీ అది ఇంకొక రూట్ పోవాలి. ఇంకేం వెళ్దాంలే, ఆడ ఎక్కువ నీళ్ళు ఉంటే మళ్ళీ రానియరు. ఈ మధ్య వర్ష ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత అయితే వర్షం ఇప్పుడు ఫుల్ పడిందండి మా విలేజ్కి వెళ్ళి.
అలుగు దగ్గర పోనిస్తారా స్వామి? కావాలా ఈ నుంచి పోవడం కుదరదు స్వామి,
అది ఇందాక రోడ్డుగా మనం వచ్చిన రోడ్డు.
అది ఎట్ట పోవాలా? ఆ ఊర్లో నుంచి ఎట్ట రావాలి? ఆవాల రోడ్డు కాకరపత్త చూడు, ఆ రోడ్డు పోవాలి.
ఉమ్. ఆ, ఆ, ఆ గుడి నాగులారం గుడి కానించి నాగులారం పని లేదు, దాని యువతలో ఉంది రోడ్డు. ఉమ్.
ఆడే
ఆడ పోనిస్తే ఆడ స్నానం చేయొచ్చు, ఆడ బాగుంటుంది.
station road, sorry railway railway track ఉంది. నాకు ఇక్కడ నడిచి దడొచ్చేస్తుంది. అబ్బా. ఇప్పుడు ఆ ట్రాక్ నుంచే దాటేసి వచ్చింది మేము. నడిచి వచ్చింటే మాకు సరిపోయేది. ఆ డౌన్కి వెళ్ళి ఆ డౌన్ నుంచి ఇటంతా రావాలి. ఆడొస్తాం పిల్లలని తీసుకుని. మళ్ళీ ఆ నుంచి ఇదంతా ఎక్కొచ్చినాం. ఇదే ఇక్కడ చిన్న చిన్న రోడ్లు ఉన్నాయి. ఈ నడిచి అయితే నడిచి ఇటు పైకి రావచ్చేమో. అల్లా రోడ్లు ఏమో చిన్న చిన్న దోవలు. ఈ నుంచి రోడ్డు ఉంది.
ఆడ అలుక్కాడి పోనుతున్నాడు కానీ నీళ్ళలో దిగ నీళ్ళలో దిగడానికి అంటే
నీళ్ళలో దిగడం లేదు అక్కడ.
ఇంకేం కొద్దిగా నాకు నీళ్ళు ఉంటే కాసేపు కాళ్ళు అట్టడు.
ఈయన కాలు కడుక్కుంది పా.
వద్దులే పోదాం,
లేకపోతే ఈ నుంచి ఈత కొట్టాడు అలు
ఆడికి పోయి చూసి ఇంకా రెండు మూడు ఫోటోలు దిగి రావడం అంతే.
ఇంకేముందిలే.
అటగా స్వామి, ఈ నుంచి ఈత కొట్టుకుంటూ పో, అలుగులోకి వస్తావు.
ఉండు స్వామి నువ్వు.
అల్లా నుంచి వస్తుంది స్వామి, ఆ కొండ ఎక్కుంటా పో కుంట పోద్ది దగ్గర నుంచి.
ఇరవై అడుగులు ఉంది స్వామి ఇది, ఇరవై అడుగులు ఉంది ఇప్పుడు నీళ్ళు.
ఏంది ఇప్పుడు ఉండేదే స్వామి, అల్లా కొండ ఎక్కుకుంటా చివరి పోతే అదే స్వామి అలుగు. నుంచి నడుచు
ఆ కొండ పక్కనే అలా లేకుంటే
వద్దులే స్వామి.
ఆహా ఏమొద్దులన్నా, ఉత్త ఊరికట్ట బొరుగులు ఏమొద్దు.
ఏ నువ్వేం
మిరపకాయ
మళ్ళీ ఎందుకు కలుపుతారు?
బాగుంటాయి
ఇదే ఉంటే.
టమాటా.
రెండు తీసుకుంటే రెండు కాస్త నాలుగు తీసుకుంటే నాలుగులో రెండు వేస్ట్. వద్దు నాకు వద్దు, ఏం చేయాలా? అక్క పెట్టుకున్నది ఊరికి వేస్ట్ చేసింది పో. ఇంకా ఇంటికైతే వెళ్ళామండి. ఆడ గట్టిగా ఒక అరగంటే టైం స్పెండ్ చేసాము. అంత ఎవరు లేరు, సాయంత్రం అయితే ఎక్కువ వస్తారంట. రాను పోనీ టైం అయితే పట్టేసింది. ఇక్కడ పెట్రోల్ కొట్టించుకుంటే మావాడు పెట్రోల్ ఆయనకి ఆ చిల్లర ఇస్తున్నాడు, ఆయన నాకెందుకు అంటున్నాడు. ఇంకా అయితే ఇంటికి వెళ్ళేసి మళ్ళీ భిక్ష అయితే చేశానండి. ఇంటికి వెళ్ళేసరికి రెండు అయింది, భిక్ష చేసేసరికి మూడైంది. మా స్వామికి ఇంకా అన్నం వండేసి పచ్చడి అయితే చేసేసి మా దొడ్లో తోటకూర ఏదో ఆకుకూర ఉంటే తెచ్చి అయితే చేశానండి. ఆకుకూర పప్పు టేస్ట్ చాలా బాగుంది. మా వారికి మా స్వామికి పప్పులు కూరలు ఏమైనా సైడ్ మాత్రం పచ్చళ్ళు కంపల్సరీ కావాలి. అప్పటికప్పుడైతే పచ్చకలు రోటి పచ్చడి అయితే ఇన్స్టాంట్గా నూరానండి. వెల్లుల్లి తినకూడదు, ఆనియన్ తినకూడదు కదా. ఇంకా మా వాళ్ళు గవ్వలు కొనుక్కొచ్చుకున్నారు. ఇంకా వేసుకొని అయితే తింటా ఉన్నారు. రోజు ఇస్తరాకులోనే తింటారండి వాళ్ళ స్వామి దగ్గర. అయితే దొడ్లో మిరపకాయలు అయితే ఉన్నాయండి చాలా, ఒక నాలుగు చెట్లు అయితే ఉన్నాయి. అవి వెయిట్ ఎక్కువ అయ్యి వంగిపోతూ ఉంటే మిరపకాయలన్నీ అయితే కోసుకొని వచ్చాను. కొన్ని అడుగున ఒక నాలుగైదు అయితే ఉన్నాయి. అవి కూడా శుభ్రంగా కడుక్కొని బయట వాడుకోవటానికి అయితే పెట్టానండి. ఇంక మా తాత కూడా అయితే బర్రెలకి వెళ్ళి వచ్చారు.
అన్నం కూడా అయితే పెట్టాను. ఒక నాలుగు గంటలకైతే వచ్చారండి. అన్నం కూడా అయితే పెట్టేశాను. ఇంకా సాయంత్రం పనులు అయితే ఇంకా స్టార్ట్ చేయాలండి. ఇంకా అంట్లు తోమేసేయాలి. ఇంకా కసువులు ఇల్లు మాత్రం మళ్ళీ స్నానం చేసే చేయాలండి సాయంత్రము. ఇంకా తెచ్చిన అలా అరటి గెల అయితే ఆడ పైన అయితే తగిలించి పెట్టాము. అవి రెండు మూడు వరకు అయితే మగ్గుతాయంట. మిరపకాయలు మాత్రం బజ్జీ మిరపకాయలు అసలు భలే ఎమ్మీగా ఉన్నాయండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది, అస్సలు కారమే లేవు. పచ్చడి కూడా చాలా బాగుంది. ఇంక సాయంత్రం కూడా అయితే ఇంకా స్నానం చేసి కసువు ఊడ్చేసి మాపు పెట్టేసి ఇంకా పూజ అయితే చేసేసుకున్నాము. ఇంకా రోజు తల స్నానం చేయాలండి. ఉదయం సాయంత్రం స్వామికి ఏదో ఒక ప్రసాదం ఉదయం సాయంత్రం పెడుతూనే ఉండాలి. పూలు పెడుతూనే ఉండాలి. పూలు ఈరోజు తెద్దాం అనుకుని గుర్తే లేదండి. ఇంకా అందరికీ ఇంకైతే ఫుడ్ అయితే పెట్టేశాను. మా స్వామికి అయితే దోశ పోసి చట్నీ చేసి కారపొడి చేశాను. ఇంకా మా వాళ్ళకి మధ్యాహ్నం పప్పు చేశాను కదా, ఇంకా దానికోసం అయితే అన్నం వండాను. ఇంకా నేనైతే తినలేదండి, నాకు మధ్యాహ్నం తినదే ఫుల్ అయిపోయింది మూడు గంటలకి. ఇంకా నైట్ ఇంక అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను, ఇంకా ఉదయంకి త్వరగా అవుతుంది అనేసి. Thank you for watching. నా వీడియో కనుక ఎవరికైనా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కష్టపడి చేశాను, ఇష్టంతో ఒక్క లైక్ ఇవ్వండి. ఇంకైతే ఇంక కిందే నేను కూడా ఈ మధ్య కిందే దుప్పటి ఏం లేకుండా ఇంకా మా స్వామి ఆచరించినట్టే నేను అన్నీ ఆచరించి కిందే పడుకున్నానండి. ఇంకా నిద్ర వస్తూ ఉంది. Take care, bye bye.